బాధితురాలు, నేరస్తురాలు, లెజెండ్ అనుష్క శెట్టి. అనుష్క శెట్టి లీడ్ రోల్లో రూపొందుతున్న పాన్ ఇండియా చిత్రం ఘాటి. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో యూవీ క్రియేషన్స్ సమర్పణలో రాజీవ్ రెడ్డి, సాయిబాబు జాగర్లమూడి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. సూపర్ హిట్ మూవీ వేదం తర్వాత క్రిష్, అనుష్క కాంబినేషన్లో రూపొందుతున్న చిత్రం ఇది. ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది ఏప్రిల్ పద్దెనిమిదిన విడుదల చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఇక ఇటీవల విడుదలైన గ్లింప్స్లో చేతిలో కొడవలితో ఒక వ్యక్తి తల నరికి ఆ తలను పట్టుకొని నడుస్తూ కనిపించారు అనుష్క. విక్టిమ్, క్రిమినల్, లెజెండ్ అనే ట్యాగ్లైన్ని బట్టి బాధితురాలైన ఓ మహిళ పగ తీర్చుకునే క్రమంలో నేరస్తురాలిగా ఎలా మారింది? ఆ తర్వాత ఎలా లెజెండ్ అయింది అనేదే ఘాటి ప్రధాన అంశం అని, అనుష్క పాత్రలో ఈ మూడు షేడ్స్ ఉంటాయని తెలుస్తోంది. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీతో సహా పలు భాషల్లో విడుదల కానున్న ఈ యాక్షన్ ప్యాక్డ్ మూవీకి సంగీతం నాగవెల్లి విద్యాసాగర్, కెమెరా మనోజ్ శెట్టి, మనోజ్ రెడ్డి కాటసాని.